ఒక ఊర్లో మంచి పేరు ప్రతిష్టలు కలిగిన ఒక పండితుడు ఒకాయన ఉండేవాడు. చాలా చక్కని వాక్పటిమ కలవాడు. ఆయన ఆలయం ఆవరణలో కూర్చొని ప్రవచనం చెబుతూ ఉంటే వేల మంది జనం అలా కదలకుండా బొమ్మల్లా వింటూ ఉండిపోయేవాళ్ళు. ఆయన ప్రఖ్యాతి చుట్టుపక్కల గ్రామాల్లో చాలా వ్యాపించింది. ఒకసారి ఆయన ప్రవచన నిమిత్తం పొరుగూరు వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరు వెళ్ళే బస్సు ఎక్కి టికెట్ తీసుకున్నాడు. అయితే పొరపాటున బస్సు కండక్టర్ పది రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. పండితుడు అది గమనించి తిరిగి ఇవ్వాలని యోచించాడు. కానీ బస్సు నిండా జనం కిక్కిరిసి ఉండడంతో దిగేటప్పుడు ఇద్దాంలే అనుకొని కూర్చున్నాడు. కొద్దిసేపు తరువాత అతని మనసులో ఆలోచనలు మారాయి. ఆ కండక్టరు కూడా ఎంతమంది దగ్గర చిల్లర కొట్టేయడం లేదు. ఈ బస్సు కూడా ఒక సంస్థదే కదా! ఎంతమంది తినటం లేదు. నా పది రూపాయలకి నష్టపోతుందా ఏమిటి? ఈ పది రూపాయలు ఏదైనా దైవ కార్యానికి ఉపయోగిస్తా అని అనుకుంటూ మౌనంగా కూర్చున్నాడు. అంతలో ఊరు వచ్చింది. బస్సు కూడా ఆగింది. కానీ ఆయన దిగేటప్పుడు బస్సు కండక్టర్ దగ్గరికి రాగానే తన ప్రమేయం ఏమాత్రం లేకుండా అసంకల్పితంగా కండక్టర్కు ఇవ్వవలసిన పది రూపాయలు ఇచ్చి, మీరు నాకు టికెట్ ఇచ్చేటప్పుడు పది రూపాయలు ఎక్కువగా ఇచ్చారన్నాడు. దానికి ఆ కండక్టర్, అయ్యా, నేను మీ ప్రవచనాలు ఎంతో శ్రద్ధగా వింటాను. మీరు చెప్పటంతోనే సరిపెట్టుకుంటారా లేక పాటిస్తారా అని చిన్న పరీక్ష చేశానంతే అన్నాడు. పండితుడు చల్లటి నీరు చెమటలతో బస్సు దిగి, పది రూపాయల కోసం తుచ్చమైన ఆశతో నా విలువలకే తిలోదకాలు చేయబోయాను. నా అదృష్టం బాగుంది. నా మనస్సాక్షికి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని నా విలువలు కాపాడింది అనుకున్నాడు. జీవితకాలం పాటు సంపాదించుకున్న మంచితనం కూడా సర్వనాశనం కావడానికి క్షణం చాలు.